బులియన్ మర్చెంట్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు శ్రీ దేవరకొండ నరసింహాచారి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
సభకు నమస్కారం. ఈరోజు ఈ వేదికను అలంకరించిన Om Vishwakarma T V channel M D Kondoju Narasimhachari గారికి మరియు మెద సత్యం సార్ నల్గొండ, వెంకటాచారి, ధర్మవరం సుబ్రహ్మణ్యం గారు, బొట్టు శ్రీనివాస్ గారు మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ మరియు వేదిక ముందున్న పెద్దలకు, చిన్నలకు, నా తోటి వ్యాపారస్తులందరికీ, స్వర్ణకారులందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇలాగే మనం అందరము ఐకమత్యంగా ఉంటే కొంతవరకైనా మనం సాధించవచ్చు. అదేవిధంగా ఈ దొంగ బంగారం కేసులు అయితే నా విషయం జరిగింది చెప్తున్నా. ఒక రెండు నిమిషాలు దయచేసి అందరూ ఓపిక వినండి, ఓపికగా వినండి అని చెప్తున్నా. సిద్దిపేట నుంచి సిద్దిపేట నుంచి సిఐ గారు ఒక దొంగను పట్టుకొని, సిఐ గారే షాప్లోకి ముందు వచ్చిండు. వచ్చి నా పేరు అడిగిండు. తర్వాత దొంగను భుజం మీద చేయి వేసుకొని వచ్చి నిలబడ్డారు. బంగారం ఏం ధర ఉన్నారన్నారు. నా పేరు అడిగిండ్రు. నా పేరు అడిగిన తర్వాత నా పేరు చెప్పిన చెప్పినాక దా బయటికి రా అన్నాడు. ఎందుకు సార్ అని నేను చెప్పగానే మేము పోలీసు వాళ్ళం, ఎక్కడి నుంచి వచ్చిరంటే సిద్దిపేట నుంచి అన్నాడు. సరే అని బయటికి వచ్చాను. వచ్చిన తర్వాత నువ్వు ఈ దొంగ దగ్గర బంగారం కొన్నవాడా అన్నాడు. అంటే ఎవరు ఈయన అని నేను అన్నా. అంటే దొంగ అయినా సిద్దిపేట దొంగతనం చేసిండు, మీ దగ్గర వచ్చి కొన్నాడట అంటే నేను చెప్పిన ఈయన ఎవరో నాకు తెలియదు, ఈయన నేను కొనలేదు అని నేను అన్నా. అంటే దొంగోడు ఏమంటాడు, మూడు నెలల పదిహేను రోజుల కింద ఒక నలభై యాభై తులాలు ఇచ్చిన పెద్ద పెద్ద హారాలు అని చెప్తాను. ఎక్కడ ఇచ్చినావు నువ్వు అంటే ఇదే షాపులో ఇచ్చిన మూడు నాలుగు మూడు నాలుగు నెలల క్రితం అని చెప్తున్నాడు. ఈ షాపు మూడు నాలుగు నెలల క్రితం ఓపెన్ కాలేదు, మొన్న నెల కూడా అయితే లేదు షాప్ ఓపెన్ అయ్యి, మూడు నాలుగు నెలల క్రితం ఎట్లా కొంటా సార్ ఇక్కడ అని చెప్పగానే, ఇంతకుముందు ఏ షాప్ ఉండే, ఇందులో స్వీట్ హౌస్ ఉండే, అంతకుముందు ఇంకా ఏ షాప్ ఉండే, బేకరీ ఉండే, అంతకుముందు హాస్పిటల్ ఉండే అని చెప్పిన. అట్లా కాదు, నీకు ఇంకో షాప్ ఉందట కదా అని అన్నాడు. మాకు ఇంకో షాప్ ఉందట, ఉన్నదా లేదా అన్నాడు. లేదు ఉన్నది, ఉన్నదని చెప్పిన. ఉన్నదని చెప్తే మరి ఆ షాపులో అమ్మినా నీకు దొంగడు అంటాడు. మళ్ళీ ఆ షాపులో అమ్మితే ఆ షాప్ చూపి, ఆ షాప్ చూపివని నేను అనగానే ఆ చూపిస్తా అని వాడు దొంగోడు అన్నాడు. చలో మరి ఆ షాప్ చూపిస్తా అని ఆ ఇన్నోవాల దొంగని ఎక్కించుకున్నారు. మీరు ముందు నడవండి, నేను వెనకొస్తా అని చెప్పగానే ఎస్ఐ వచ్చి నా బండి ఎక్కిండు. వెహికల్ తీసుకొని ముందర పోతాను. పోయినాక అక్కడ నుంచి టర్న్ తీసుకొని శ్రీనివాస టాకీస్ దిక్కు తీసుకుపోయిండు. అక్కడ నుంచి మళ్ళా రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకున్నాడు. శ్రీనివాస టాకీస్ వెనకాల తీసుకుపోతే అక్కడ ఒక షటరు మూసివేసి ఉన్నది. అది అది ఎప్పటి నుంచో ఉంటుంది. ఇగో ఇదే షటర్లో ఇలా బంగారం దుకాణం ఉండేస్తే ఈ పక్క వాళ్ళందరికీ తెలుసుకోండి, ఇది ఎప్పటి నుంచో మూసి ఉందంటే లేదు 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 ఈ రోడ్డు మీద ఇచ్చినా అని మళ్ళీ అంటున్నాడు. రోడ్డు మీద ఎట్లా ఇస్తాడు? నాలుగు లక్షలు ఇచ్చిండు సార్, రోడ్డు మీద ఇచ్చిండు, ఇంత ఇంత ఆరా తీసుకొచ్చి ఇచ్చిన అంటాడు. అంటే లేదు సార్ ఇది అంతా ఫేకు, అక్కడికి పోయే ముందు ఇంకో షాప్ చూపించకపోతే నేను ఇడిచిపెడతా అన్నాడు. ఏది సిఐ. మరి ఇడిచిపెట్టండి సార్, షాప్ చూపించలేదు అంటే మరి లోకల్ టౌన్ పోదాంపా అన్నాడు. సరే లోకల్ టౌన్కి పోయినాం. పోయిన తర్వాత లోకల్ సిఐ గారి దగ్గర మామూలుగా ప్రవేశపెట్టిండు దొంగని నన్ను. తర్వాత సిఐ గారు వచ్చి కూర్చున్నారు, ఎస్ఐ గారు వచ్చి కూర్చున్నారు, మన సభ్యులు కూడా వచ్చి కూర్చున్నారు. కూర్చున్న తర్వాత దొంగడు ఏం చెప్తాడంటే, ఈయనకి ఇచ్చిన సార్ బజార్లు ఇచ్చిన నాలుగు లక్షలు ఇచ్చిండు అని చెప్తాను. అరే బజార్లు ఇచ్చిండు ఏంది సార్, బంగారం బంగారమా ఇది ఏంటిది? ఇవాళ రేపు రోడ్డు రోడ్డుకు బంగారానికి తేడా తెస్తలేదు, మేము ఎట్లా కొంటాం, వాడు ఎట్లా ఇస్తాడు, నాకు ఏమవసరం వచ్చింది, నేను అసలు ఉండనే ఉండను, ఆరోగ్యం మంచిగా ఉండదు, మా కొడుకులో చూసుకుంటారు, నాకు ఇచ్చిండని ఎట్లా చెప్తాడు సార్ అని నేనంటే ఇది అబద్ధం సార్, ఇది ఫేక్ అని నేను చెప్పిన. సిఐ గారు ఏమన్నాడు, ఇక మీరు బయట మాట్లాడుకోండి, దీనిలో ఇక ఆయనకు అర్థమైపోయింది ఇది అంతా ఫేక్ అని. బయట మాట్లాడుకోమంటే అప్పటికి నేను ఏడు గంటలకే అన్నం తినాలి, లేదంటే ఇడ్లీ టిఫిన్ చేయాలి, నాకు షుగర్ డౌన్ అవుతూ ఉంటుంది. ఏడు ఏడు వాళ్ళు వచ్చుడే ఏడు గంటల ఇరవై నిమిషాలకి ఏమొచ్చారు. అక్కడి నుంచి ఎనిమిది అయింది, ఎనిమిదిన్నర దాకా అయింది పోలీస్ స్టేషన్ పోయేటప్పుడు. నాకు డిహైడ్రేషన్ అవుతూ ఉన్నది. వాళ్ళు అంటారు జీపెక్కు అన్నాడు. జీపెక్కు అంటే ఈలోగా మన సభ్యులు అందరూ వచ్చారు, మా వాళ్ళు వచ్చారు, మా కొడుకులు వచ్చారు. నేను నా మా వాళ్ళకు రాసి ఇచ్చేయి కాగితం, ఏ బాధ్యత అయినా మీదే అని నేను వస్తా పోవాలని అంటే తర్వాత ఇక రాసి రా అంటే వాళ్ళు ఏమన్నారంటే డౌట్ పడ్డారు. డౌట్ పడి సంఘంతో రాపిచ్చి అన్నాడు. సరే సంఘ సభ్యులు కూడా మన శ్రీనివాసు, రాజేశ్వర్ రాజేశ్వర్ వీళ్ళందరూ కలిసి రాసిస్తాం సార్, అదేం లేదు, రేపు పొద్దున తీసుకొస్తాం. అప్పటికి ఇంకా డిహైడ్రేషన్ అయితేనే ఉంది నాకు. వీళ్ళు రాసిచ్చారు, వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు. తెల్లారా నేను నాలుగు గంటలకు కొంచెం బీపీ రైజ్ అయిపోయింది. నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది. షుగర్ ఫ్లక్చుయేషన్ అయింది, బీపీ రైజ్ అయింది, వైబ్రేషన్ వచ్చింది. తెల్లారిపోయి హాస్పిటల్ జాయిన్ అయినా జాయిన్ అయినా తెల్లారి రెండు రోజుల తర్వాత మళ్ళీ మేము పోయినాం. ఏది మొన్న పోయిన తర్వాత కొండోజు నరసింహాచారి అన్నగారికి ఫోన్ చేస్తే ఆయన కూడా వచ్చిండు. ఒక వకీల్ని తీసుకొని పోయినాం. తీసుకొని పోయి అక్కడ మాట్లాడారు వాళ్ళంతా. మాట్లాడిన తర్వాత మేము కట్టాం సార్, మేము కొనలేదు, వన్ మిల్లీగ్రామ్ కూడా కట్టేది లేదని వాపసు వచ్చేసింది. వాపసు వస్తే మా మా వకీలు మాట్లాడేసాడు, అయిపోయింది.
ఈ రకంగా ఇది జరిగింది ఇప్పటి వరకు అయితే. మనం అందరం ఐకమత్యంగా ఉండి పోరాడి మన కొండోజు నరసింహాచారి గారికి మనం మద్దతు కనుక తెలిపినట్టయితే ఆయన యుద్ధానికి సిద్ధం. కానీ ఇట్లాంటి వ్యక్తి మనకు దొరకడు. ఇప్పుడు ఏదో ఈయన ఉన్నప్పుడే మనం ఏదైనా ఒకటి సాధించుకోవాలని నా ఉద్దేశం. ఏదైనా చట్టంలో ఒక మార్పు కనుక తీసుకొస్తే బెస్ట్గా ఉంటుంది. చట్టంలో మార్పు తీసుకురావాలంటే అంత ఈజీ కాదు. హైదరాబాద్ అన్నంటేనే ఖర్చుతో కూడుకున్న విషయం. అట్లాంటిది ఢిల్లీ పోవాలి, ఢిల్లీలో ఎంత ఖర్చు ఉంటుంది, ఆయనకు మనం ఎంత మద్దతు చేయాలి, ఎంత సపోర్ట్ చేయాలి, ఇవన్నీ చేస్తే ఆయనకు సపోర్ట్ ఇస్తే తప్పకుండా చేసుకొస్తాడని నాకు ఒక నేను ఇది ఉన్నది. దాన్ని మీరు అందరూ బలపరిచి కొండోజు నరసింహాచారి గారికి సహాయ సహకారాలు అందించాలని నా మనవి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మరి అందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. శ్రీ నర్సింగోరు నర్సింగోరు సత్యనారాయణ గారు, కాగజ్నగర్ వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాను.
మీడి- మీడియా మిత్రులకు నమస్కారాలు. నేను జ్యువెలర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మంచిర్యాల. ఆ గత శనివారం నాడు ఈ సిద్దిపేట టూ టౌన్ ఎస్ఐ గారు ఒక దొంగ తీసుకొచ్చి మా జ్యువెలరీ సభ్యుడిని అతన్ని దొంగ బంగారం చూపించి సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు ఆ, చూపించడం జరిగింది. వారు కొనలేదు. దాని ప్రకారంగా ఏదైతుందో న్యాయ ప్రకారంగా న్యాయ ప్రకారంగా మనం ఫైట్ చేయడానికి రెడీ ఉన్నాం. ఆ అందులో భాగంగా మేము యూనిటీ ప్రకారం షాపులు బంద్ చేయడం జరిగింది. అంతేగాని వేరే ఉద్దేశం లేదు. ఇక్కడ ఎవరు ఎలాంటి దొంగ బంగారం కొనరు మంచిర్యాల. ఇది ఆ, ఇది ఏదైతే ఉన్నదో ఇది వట్టి కేసు అని మేము అందరం భావించి మా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ వచ్చారు. ఈరోజు సమావేశం ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే షాపులు బంద్ ఉన్నాయి. మండే నుంచి, సోమవారం నుంచి ఖచ్చితంగా అందరం ఓపెన్ చేస్తాం. దీని మీద న్యాయ పోరాటం రెడీ ఉన్నాం అని తెలియజేస్తాం.
చెయ్యి సీనాన్న ఆయన రాలేడు. మొన్న ఇటు వచ్చిండు పైదామా
వస్తాను వస్తాను దత్తాత్రేయ.
వస్తుండా? కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్.
జిల్లా మరియు పట్టణ వృత్తి వ్యాపార సంఘ నాయకులకు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి నా స్వర్ణకార సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
గత మూడు రోజులుగా ఈ యొక్క మంచిర్యాలలో జరుగుతున్నటువంటి ఈ పోలీస్ వేధింపులకు సంబంధించి మాకు ఛానల్ ద్వారా మన కొండూరు నరసింహాచార్య అన్నగారు పెట్టినటువంటి న్యూస్ చూస్తూ మేము అన్నగారితో మాట్లాడి వారిని తెలుసుకొని ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. నల్గొండ నుంచి దాదాపు మూడు వందల కిలోమీటర్లు, నాలుగున్నరకు లేచి ఐదింటికి వెళ్తే ఇక్కడ పన్నెండు అయింది మేము వచ్చేసరికి. అయితే మేము అక్కడి నుంచి నల్గొండ నుంచి ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఏదైతే సమస్య ఇవాళ ఒక గ్రామానికో పట్టణానికో ఒక జిల్లాకో కాదు, ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మనం సంఘాలు ఉన్నాయి, కమిటీలు ఉన్నాయి, ఎంతోమంది స్వర్ణకారులం ఇవాళ ఈ వృత్తి మీద ఆధారపడి ఇవాళ ఈ పోలీస్ రికవరీలకు మన జిల్లా అధ్యక్షులు బ్రహ్మన్న గారు చెప్పారు. వారి తండ్రి నుంచి వారి వారి తరం పోయి ఇవాళ వారి కుమారులు కూడా ఈ వేధింపులకు గురి అవుతున్నటువంటి తరుణం. కాబట్టి ఇవాళ సమస్య అనేది ఒక్కరికే కాదు, ఇవాళ రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాలు అందరం కూడా మేము ఎక్కడి నుంచి ఎంత దూర ప్రాంతమైనా సరే ఇది మా సమస్యగా భావించి మీకు తోడుగా ఉంటాం, మీకు అండగా ఉంటాం, మీకు ధైర్యంగా మేము నిలబడతామని మీకు తెలియజేయడానికే మేము అక్కడి నుంచి ఇక్కడ దాకా రావడం జరిగింది మిత్రులారా. ఎందుకంటే వాస్తవానికి ఇక్కడ జరిగినటువంటి సమస్య నాకు ఏ సభ్యుల ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ మాకు తెలియలేదు. అయినా కానీ ఇవాళ అక్కడి నుంచి నల్గొండ నుంచి మేము కనీసం ఒక భువనగిరి జిల్లా, సిద్దిపేట జిల్లా, కరీంనగర్ జిల్లా, పెద్దపల్లి జిల్లాలు దాటుకొని ఇక్కడికి వస్తూ ఉన్నాం. ఇక్కడికి రావడానికి కూడా ఒక రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను ముందుగా ఈ గతంలో ఇప్పుడు జరిగినటువంటి రాష్ట్ర స్వర్ణకార సంఘం ఎన్నికలు కూడా ఒక కన్వీనర్గా నిర్వహించి నల్లగొండ హెడ్ క్వార్టర్గా ఒక కన్వీనర్గా రాష్ట్ర ఎన్నికలు నిర్వహించినటువంటి వాడిని నేను ఇవాళ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అక్కడి నుంచి ఇన్ని జిల్లాలు దాటుకుంటూ వస్తుంటే కూడా అరే మాకే తెలియదు ఇక్కడ మీరెట్లా వస్తారు, మాకు తెలియదు మీకు తెలుసా, మీరు ఎందుకు వస్తుర్రు అని కొన్ని కొన్ని రిస్ట్రిక్షన్స్ ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పి రావాలి, రాష్ట్ర సెక్రటరీకి చెప్పి రావాలన్నా, లేకపోతే ఒక్కొక్క జిల్లాలు దాటుకుంటూ చెప్పి రావాలన్నా, ఎవరికి చెప్పకుండా సత్యం ఇక్కడికి వచ్చి అక్కడికి పోయేసరికి కన్నెకంటి సత్యం వచ్చిపోయిండు అని తెలిస్తే నువ్వు అట్లెట్లు వచ్చిపోతావు, ఇక్కడ మేము లేవా, మాకెవరికి చెప్పవా అంటే మేము ఇది కామా అని ఎవరన్నా అడిగితే మళ్ళీ మాకు ఏది మా దృష్టి దాకా రాదు. రాకపోవడం వల్ల ఇవాళ తెలుసుకోగలిగి ఇక్కడ దాకా రాగలుగుతున్నాం. లేకపోతే మేము రాష్ట్ర స్థాయిలో ఉండి దేనికి? ఇవాళ ఒక పట్టణ సంఘానికి ఒక పెద్దన్న పాత్రలో జిల్లా సంఘం ఉంటే, జిల్లా సంఘానికి ఒక తండ్రి లాంటి మాతృక సంఘంలో రాష్ట్ర సంఘం ఉన్నప్పుడు ఒక చిన్న మన పిల్లలకు బాధ జరిగితే తండ్రులు ఆ బాధకు వచ్చి ఏదైతే మనం మాట్లాడుకొని వాళ్ళని అండగా నిలబడతాం, అట్లా ఒక స్థాయి సంఘానికి ఒక స్థాయి సంఘం, పై స్థాయి సంఘాలు పెత్తనాలు చేసుడే కాదు, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు తెలవకున్నా తెలుసుకొని వచ్చి వాళ్ళకి అండగా నిలబడితేనే అది సంఘం ఉంది అని మీ అందరికీ కూడా నమ్మకం కలుగుద్ది. ఇంకొక రాబోయే రోజుల్లో ముందు తరాల వారు కూడా అరే వీళ్ళు ఉన్నారు, మేము ధైర్యంగా ఉంటామని తెలియజేయడం కోసం ఇక్కడికి వచ్చినాం. ముఖ్యంగా ఒక మూడు రోజుల నుంచి ఇక్కడ ఇష్యూ జరుగుతూ ఉన్నది.
అందులో నేను కొందరిని తెలుసుకుంటా ఉంటే మనకి ఏం జరుగుతుంది అన్న, మనోళ్ళు కాదు బులియన్ సంఘాన్ని పట్టుకపోయారట అంటారు. అరే బులియన్ సంఘాన్ని పట్టుకపోయారట అంటే మనోళ్ళకు కూడా అయిందంటే అంటే మనోళ్ళకు కూడా అయింది, అది వేరే కేసు ఇది వేరే కేసు అంటారు. షాపులు బంద్ చేస్తున్నారు అంటే అంటే లేదన్నా బులియన్ వాళ్ళు బంద్ చేస్తున్నారు కొందరు, మనోళ్ళు బంద్ చేస్తున్నారు కొందరు. ఒకరిని అడిగితే నాకే తెలియదు అని ఒక ఆయన అంటుంటాడు. అసలు ఏం జరుగుతుంది, మనం ఎక్కడ పోతున్నాం, మనము ఏదైనా అంశాన్ని కొట్లాడాలి అంటే మనం ఏ విధంగా ముందుకు పోవాలి? ఇప్పుడు పేరంటం కాదు, మంచి శుభకార్యానికి చెప్పకపోతే అలిగినా తప్పులేదు, కానీ బాధ కలిగినప్పుడు మాత్రం తెలుసుకొని రావాలి. మనం తెలియకపోతే తెలుసుకొని చెప్తా అన్న అనే విధంగా ఉండి మనల్ని ఎంకరేజ్ చేసే విధంగా కూడా ఉండాలి. కాబట్టి ఇవాళ నాకు ఫైనల్గా అసలు ఏం జరుగుతుందని తెలుసుకోవడానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తరుణంలో ఇక్కడ బులియన్ అని కాకుండా స్వర్ణకారులని కాకుండా ఇరు వర్గాలకు సంబంధించినటువంటి మన వృత్తి వ్యాపార సంఘాలు అన్నీ కూడా కలిసి ఇవాళ ఈ యొక్క ఉద్యమానికి పటిష్టంగా నిలబడడం చాలా సంతోషకరం. ఎందుకు అంటే మనం కులపరంగా చూసుకుంటే ఒక విశ్వ బ్రాహ్మణులం, పంచదాయులుగా చూసుకుంటే ఐదు దాయులం, వృత్తిపరంగా పోయి ఏదైతే దాయులు ఏదైతే వృత్తిదారులుగా పోయి మనము ఇవాళ మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ అని మళ్ళా ఐదింట్లలో ఒక భాగంలోకి వెళ్ళిపోయినాం. ఆ భాగంలోకి వచ్చినాక మళ్ళీ ఇందులో వృత్తి చేస్తున్నాం అందరం, మనం ఏదైతే విశ్వజ్ఞ బ్రహ్మలుగా ఉన్నామో మనందరం వృత్తి చేస్తున్నాం. ఇందులో అనేక రంగాలలో అందరూ చీలిపోయి ఉన్న కొంతమందిలో మళ్ళీ బులియన్ అని, వ్యాపార సంఘం అని, వృత్తిదారుల సంఘం అనేసి, స్వర్ణకార సంఘం అని, మళ్ళీ నాకు కాదు సమస్య ఆయనకు ఆయనకు కాదు పోతా ఉంటే మనం ఎంత చులకనగా అయిపోతా ఉన్నాం అనేది కూడా మనందరం కూడా ఒకసారి గ్రహించాలి. ఇవాళ రాష్ట్రంలో కూడా ఇవాళ జరిగినటువంటి మంచిర్యాల సంఘం ఎలాంటి నిదర్శనంగా వాళ్ళకి ఎలాంటి దిక్సూచి కావాలి అంటే, స్వర్ణకార వృత్తిలో ఉన్న బులియన్ అయినా వ్యాపారం చేస్తున్నమైనా స్వర్ణకారులమైనా ఇది మన వృత్తి. ఈ రికవరీ అనేది ఎవరికైనా ఒకే విధంగా ఉంటుంది. ఈ రికవరీని అడ్డుకుంటే ఇవాళ వృత్తి వాళ్ళము వ్యాపార వాళ్ళము అందరం కూడా మనం నిలబడగలుగుతాం, మనందరం కూడా మన వృత్తిని చేసుకోగలుగుతాం అనే విధంగా ఇవాళ అన్ని సంఘాలు కూడా వృత్తి వ్యాపార సంఘాలు రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని ఏకమయ్యే విధంగా ఇవాళ మనం మంచిర్యాల నుంచే మనం ఒక శ్రీకారం చుట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, మనందరం కూడా ఎలాంటి భయభ్రాంతులకు గురి కాకుండా ఇవాళ దాదాపు ఒక మూడు రోజుల నుంచి మూడు నాలుగు రోజుల నుంచి మనం దుకాణాలు బంద్ చేసుకుంటూ కూర్చుంటా ఉన్నాం. ఇప్పుడు ఎదుటి వానికి ఎప్పుడైతే మనం భయంగా ఉన్నామని వాడు వానికి తెలుస్తుందో మన భయమే వానికి బలంగా మారుతుంది. ఇంకా మనం రెండు రోజులు మూడు రోజులు కాకుండా ఒక వారం పది రోజుల తర్వాతనైనా మనం దుకాణాలు తీయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రోజు వాడు వచ్చి ఇంకా మనల్ని ఎక్కువ స్థాయిలో మన మీద ఒత్తిడి చేసి మనల్ని తీసుకుపోయి ఇబ్బంది పెట్టి మన దగ్గర నుంచి ఇంకా అధిక మొత్తంలో వాడు లాగేటటువంటి మనల్ని రికవరీ చేసేటటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనం అందరం తీసి కూర్చోవాలి.
ఎవరు వచ్చినా సరే మనం బంద్ చేసుకుంటా ఈ షాప్ ముందరికి వచ్చిండు నా షాప్కి వస్తాడని కాకుండా అందరం ఒక దగ్గర జమ కావాలి. అవసరం అనుకుంటే ఇప్పుడు మన కొండోజు నరసించారన్న ఉన్నారు, అవసరం అనుకుంటే మనందరం కూడా ఏకమయ్యి కొట్లాడాలి, నిలబడాలి. ఈ యొక్క ఈ వేధింపులని మనం అరికట్టుకోవడానికి మనకు మనమే ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. అవసరం ఉంది కాబట్టి మనందరం కూడా ముందుకు రావాలి.
శ్రీ కోటోజు రమేష్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఇవాళ ఒక్కొక్క వ్యాపారాల పేరు మీద వేల కోట్ల రూపాయలు మోసాలు చేసుకుంటా ఎన్నో వ్యాపారాలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ రా సెంట్రల్ నుంచి చూస్తే పెద్ద పెద్ద వ్యాపారాలు, ఇవాళ పెద్ద పెద్ద షోరూమ్లు ఇవాళ ఎన్నో వ్యాపారాలు చేసుకుంటా మోసాలు చేస్తూ ఉన్నాయి. కానీ మనం ఎలాంటి అక్రమ బంగారాన్ని కొనుగోలు చేయకుండా మనం ఏదో ఇవాళ పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవస్థలతోటి పోటీ పడి మనము వృద్ధులు చేయలేక ఆగమవుతుంటే ఇంతో అంతో పెట్టుబడి పెట్టుకొని మనం కూడా వాళ్ళకి ధీటుగా ఎప్పుడైతే తయారవుతున్నామో ఇవాళ మన ఇలాంటి వ్యాపారాల్లో ఉన్నటువంటి మన స్వర్ణకారుల మీద కూడా ఆ మల్టీనేషనల్ కార్పొరేషన్ లాంటి ఆ సంస్థలు కూడా మనల్ని తొక్కి పడితేనే ఇవాళ ఉన్న మన నర్సించారన్న లాంటి వాళ్ళని ఇంకా కాబోయే ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా మనం ఎవరైతే ఎదుగుతున్నామో అలాంటి స్వర్ణకారులకు సంబంధించినటువంటి మీద ఈ మల్టీనేషనల్ ఏదైతే కార్పొరేట్ వ్యవస్థలు ఉన్నాయో అవి ఇలాంటి పోలీస్ దాడుల ద్వారా మనం అసలు ఈ వృత్తినే వదిలిపెట్టి పోయే విధంగా ఇవాళ మన వృత్తులు మొత్తం కబలించి వేసే విధంగా పట్టుకున్న. మేము చిన్నప్పుడు చూస్తే అర్ధ తులమో గ్రాములలో ఉండేది. మేము రాను రాను మేము పనిలోకి దిగినప్పుడు తులాలు ఉంది, ఇవాళ కిలోలు అయితే ఉంది. అసలు అవి నాకు అర్థం కావట్లేదన్నా, బంగారమా లేకపోతే పుట్నాలా? ఆ కిలోల కిలోల బంగారం మనం కొనే అంత స్థాయిలో ఉన్నామా? అసలు ఎక్కడి నుంచి ఉన్నాము? కాబట్టి మిత్రులారా, మనం అందరం కూడా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ అందరికి కూడా మీ వెన్నంటే ఉంటాం. ఇవాళ నర్సించారన్న ఉన్నారు, గట్టిగా ఉన్నారు, ఏమన్నా కానివ్వండి మనందరం నిలబడదాం. అది ఎంతవరకు అవుతుందో తాడోపేడో తేల్చుకోవాలి. సిరిసిల్లలో కూడా జరిగింది, దాదాపుగా ఏడు వందల గ్రాములు ఒప్పుకున్నామని చెప్పి వాళ్ళు బైండ్ ఓవర్ అయ్యి వాళ్ళు సంతకాలు పెట్టినటువంటి తరుణం. ఆయన కొండోజు నర్సించారన్న వాళ్ళ పట్టుబట్టి ఎమ్మటుండి లీగల్గా మనం ఒక ఏబిఎస్ కార్పస్ పంపి ఆ స్టేషన్ నుంచి ఇమీడియట్లీ ఆ రోజే నైట్ రెండు గంటలకు మన వాళ్ళని రిమాండ్ చేయించినాం. వాళ్ళు ఒక రెండు నెలలు వాళ్ళు ఆ జైలు నుంచి వచ్చి ఆ బెయిల్ అవి ఇవి తీసుకున్నాక అసలు వాళ్ళు వాళ్ళ గుంజెత్తు కూడా కట్టకుండా ఆ కేసు కొట్టేసినటువంటి పరిస్థితి. దానికంటే ఒక వారం రోజుల ముందు మా నల్లగొండ జిల్లాలో మునుగోడులో బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఆ బై ఎలక్షన్లలో మొత్తం రాష్ట్ర ఎమ్మెల్యేలు మంత్రులు మొత్తం మునుగోడు నియోజకవర్గంలో ఉన్నారు. అక్కడి నుంచి కూడా చండూరు అనే గ్రామం ఆ కాన్స్టిట్యున్సీలో రాష్ట్ర క్యాబినెట్ మొత్తం అక్కడే ఉంది. అక్కడి నుంచి కూడా మన వాళ్ళని ఒకరిని పట్టుకుపోయి దాదాపుగా ఐదు తులాలు పది తులాలు అని కూర్చున్నారు హైదరాబాద్లో. అవ్వాలో కూడా ఆ క్యాండిడేట్ అక్కడే ఉండగా అన్నా నేను పోయినాం, ఏబిఎస్ కార్పస్ అక్కడ కూడా పంపిస్తే ఐదు నిమిషాలలో మనోని పంపించింది. అసలు అసలు నోటీస్ లేదు ఏం లేదు, సార్ ఏదైనా ఉంటే మళ్ళీ పిలుస్తాం కానీ మీరు వెళ్ళిపోండి సార్, తీసుకుపోండి సార్ అని మాకు ఫోన్ చేసి పిలిపించుకొని మరి మేము వెళ్ళిపోయినాం, మీరు ఏమన్నా చేసుకోరంటే పిలిపించుకొని మరి మా ఏమటి బండి ఎక్కించి పంపించరు. మళ్ళీ మీ వానికి ఏమన్నా అయితే సార్ తీసుకుపోరని.
అది మేము చేస్తూ ఉన్నామన్నా, కాకపోతే ఇది తెలవగలగాలి ఒకరి ద్వారా ఒకరికి. అరే పలానా వాళ్ళు ఉన్నారు, పలానా వాళ్ళు ముందుకు వస్తున్నారు, పలానా వాళ్ళు ధైర్యంగా ఉండగలుగుతారు, పలానా వాళ్ళు కొట్లాడగలుగుతారు, వాళ్ళు ఉన్నారు అనేది ధైర్యం ఎప్పుడైతే కలిగిందో, ఇవాళ మీ అందరికి కూడా ఆ నమ్మకం ఎప్పుడైతే కలిగిందో ఆ రోజే మన బ్రతుకులు మారుతాయి. లేకపోతే మిత్రులారా, ఈ ఆరాటం మనకెందుకు, నాకు జరగలేదు కదా, ఆయనకెవరికో జరిగింది అనుకుంటే రేపు పొద్దున అది వాళ్ళందరినీ దాటుకుంటూ మన దగ్గర కూడా వస్తుంది. కాబట్టి మనందరం కూడా గట్టిగా నిలబడాలి, మనందరం కూడా కొట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ చేయాలి అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉండే, వారు రెండోసారి గెలిచి ఆ తదనంతరం వాళ్ళు రచ్చబండకు పోయి వచ్చిన తర్వాత ఈ జీవో ఒకటి మనకు వెల్ఫేర్ బోర్డు ఒకటి కూడా చేస్తామని హామీ ఇచ్చి వారు అకారణంగా వారు చనిపోవడం జరిగింది. అది అక్కడే ఆగిపోయింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా దాని మీద పెద్ద ఎత్తున ఏ ప్రభుత్వం కూడా మనకు సహకరించలేదు. ఇక మనం చూస్తుండగా గత పది సంవత్సరాల్లో ఉన్నటువంటి ప్రభుత్వం కనీసం ఒక్క ఐదు నిమిషాలు కాదు కదా, అర నిమిషం కూడా మన సమస్యల్ని తెలియజెప్పుకోవడానికి కూడా, ఆ రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా అవకాశం ఇవ్వలేనటువంటి ప్రభుత్వం పది సంవత్సరాలుగా వచ్చి మనం ఇంకా వెనక్కి వెనక్కి పోయినాం. కనీసం ఇప్పుడైనా ఈ గవర్నమెంట్ వచ్చినాక నాకు తెలిసి తొలుత ఇప్పటివరకు ఇంకా ఎలాంటి ధర్నాలు, రస్తారోకాలు ఇట్లాంటి ఏది కూడా ఒక పెద్ద ఎత్తున ఒక ప్రభుత్వం దృష్టికి పోయే విధంగా ఏమి జరగలేదు. నాకు తెలిసి ఇవాళ మనం శ్రీ ఈ మంచిర్యాల నుంచే కనుక పెద్ద ఎత్తున మీరు అందరు గట్టిగా నిలబడితే ఇది రాష్ట్ర స్థాయిలో ఒక పెద్ద ఉద్యమం లాగా తీసుకుపోదాం, మనం ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. అయ్యా మీ మీ ప్రభుత్వం ఉన్నారు, మీ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది, గత పది సంవత్సరాల నుంచి మాకు ఏం న్యాయం జరగలేదు, కనీసం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆయాంలో మాకు జరుగుతుంది, అయ్యా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సగానికి వచ్చింది, ఆ సగం రాలేదు అని మనం అడగాల్సిన మరి అన్నతో పాటు మా అందరికి మీరు సహకారం ఇస్తేనే మేము అక్కడి నుంచి రాగలుగుతాం, మీకోసం ఏదైనా చేయగలుగుతాం. ఇవాళ సంఘాలు ఉన్నాయి, నాయకులు ఉన్నాం, అందరూ ఉన్నారా లేరా అనేది నాకు అనవసరం. ఉన్న దాంట్లో కూడా పది మందిలో మీరు చూసుకుంటే మేమైతే ఉంటాం ఖచ్చితంగా, మేము ఎక్కడికైనా వస్తాం, ఎంత దూరమైనా వస్తాం. ఇవాళ కన్నకంటి సత్యం లాంటి
కూలీలకు వెళ్ళిపోవాలి. పట్టుదల ముఖ్యం, పట్టుదలతో ఉండాలి, సాధించాలి. షాపులు తీసుకుంటారా, బంద్ పెట్టుకొని కూర్చుంటారా? తీసుడే కదా. ఎవరైనా ఒక్కరిని పట్టుకొని పోతే, ఏ పోలీస్ స్టేషన్ పట్టుకొని పోతే ఆడికి పిలుపునిద్దాం. సిద్దిపేట కొట్టుకపోయారు అనుకో, చలో సిద్దిపేట పిలుపునిస్తాం, అందరం పోయాడు ధర్నా కూర్చుంటాం. ఈ బంద్ పెట్టే షాప్ లేదో ఇట్లా బంద్ పెట్టాలనుకుంటున్నామంటే మంచి సలహా ఇస్తుంటుంది. మంచిగా టెంట్ వేసుకొని ఆడనే సెంటర్లో దీక్ష కూర్చుంటే అయిపోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ వచ్చి మీకు మద్దతు తెలుపుతుంది.